మీడియర్స్ అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణవేణి. మాది శ్రీకృష్ణ మ్యారేజ్ బ్యూరో. మాది ప్రకాశం జిల్లా, మాది చీమకుర్తి మండలం. నేను 10 ఇయర్స్ నుంచి కూడా నేను మ్యారేజ్ బ్యూరో నడుపుతున్నాను. ఇప్పుడు ఆదర్శ అసోసియేషన్లో మ్యాట్రిమోనీ అని ఒక ఆఫీస్ ద్వారా నేను యాప్ను డిజైన్ చేసుకున్నాను. చాలా బాగుంది. చాలా మ్యాచెస్, ఒక అబ్బాయిని, ఒక క్యాస్ట్ ఒక అబ్బాయిని చూపిమంటే ఒక 5,000 6,000 దాకా కూడా వాటిలో ప్రొఫైల్స్ మనకు వస్తున్నాయి. నేను ఒక గత 5 నెలలు, 5-6 నెలల నుంచి మ్యాట్రిమోనీ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాను. చాలా బాగుంది. చాలా చక్కగా మ్యారేజ్ సెట్ అవుతున్నాయి. మీరు కూడా, నేను మ్యాట్రిమోనీ స్టూడియో ద్వారా ఈ యాప్ని నేను డిజైన్ చేసుకున్నాను. చాలా బాగుంది. నాకంతా మంచి జరిగింది. నాకు చాలా మ్యాచెస్ సెట్ అయినాయి. నేను ఒక 5-6 నెలల నుంచి కూడా నేను ఈ యాప్ ద్వారా, మ్యాట్రిమోనీ యాప్ ద్వారా స్టూడియో నుంచి మేము రన్ చేస్తున్నాము. ఒక 5-6 నెలల నుంచి మాకు మంచి జరిగి మాకు అంతా బాగుంది. మ్యాచెస్ సెట్ అవుతున్నాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిల్ కుమార్, మల్కాజ్గిరి నుండి వస్తున్నాను. కీర్తన ప్రియ మ్యారేజ్ బ్యూరో అండి. అయితే మ్యాట్రిమోనీ స్టూడియో యాప్ నేను డిజైన్ చేయించుకున్నాను. గత 5 నెలల నుండి ఈ యాప్ని యూజ్ చేస్తున్నాను. యాప్ ఫ్యూచర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. యాప్ నుండి నేను దాదాపు 3 మ్యాచెస్ నాకు సెట్ అయినాయి. అయితే యాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. యాప్ అయితే సూపర్గా వర్క్ అవుతుంది అండి. ఆదర్శ్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్లో నేను జాయిన్ అయ్యాను. అయితే ఈ అధ్యక్షులు మధు గారు మ్యాట్రిమోనీ స్టూడియో యాప్ డిజైన్ చేశారండి. అయితే మ్యాట్రిమోనీ స్టూడియో యాప్ డిజైన్ చేశారండి. అది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే స్వయంగా నేను ఒక 5 నెలల నుండి ఆ ఒక యాప్ని నేను యూజ్ చేస్తున్నాను. దాంట్లో నాకు 3 మ్యాచెస్ సెట్ అయినాయి. ప్రొఫైల్స్ ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేయడానికి వచ్చేవారు, కొద్దిగా సంకోచించేవారు. కానీ ఇప్పుడు ఏదైతే ఆ లింక్ పంపించడం ద్వారా ఈజీగా రిజిస్ట్రేషన్ ఫీజు కూడా వస్తున్నాయి, మ్యాచెస్ కూడా తొందరగా సెట్ అవుతున్నాయండి. వాట్సాప్ గ్రూప్లలో మాకు ఇదివరకు టైం చాలా వేస్ట్ అయ్యేదండి. వాట్సాప్ గ్రూప్లలో చాలా టైం స్పెండ్ చేసేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు ఏదైతే ఈ మ్యాట్రిమోనీ స్టూడియో యాప్లో మేము చాలా టైం సేవ్ అవుతుంది మాకు. ఇది చేసుకుంటూ వేరే పనులు చేసుకోవడానికి కూడా మాకు అవకాశం ఉందండి. చాలా ఈజీగా ఉంది ఇప్పుడు. ఇదివరకు ఏంటంటే వాట్సాప్లో చూసినప్పుడు చాలా ప్రొఫైల్స్ గురించి చూస్తూ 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 టైం వేస్ట్ అయ్యేది. ఇప్పుడు మాత్రం చాలా టైం సేవ్ అవుతుంది. ఇందులో నాకు నచ్చింది ఏంటంటే చాలా టైం సేవ్ అవుతుంది.
నమస్కారం అండి. నా పేరు Atmakuri Kodandaramulu, Chennakesava marriage bureau, Remoddula, Wanaparthy district, Pangal మండలం. నేను గత ఒక 6 నెలల నుంచి ఈ మ్యాట్రిమోనీ స్టూడియోలో యాపు డిజైన్ చేసుకున్నాం. ఈ యాపు డిజైన్ చేసుకున్న తర్వాత మ్యారేజ్లు సెట్ కావడానికి చాలా సులభంగా ఉంది. మంచి అవకాశాలు ఉన్నాయి. నాకైతే మంచిగా అనిపిస్తుంది. సరే, మరి ఇక మిగతా వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి వాళ్ళు నిర్ణయించుకోవాలి తప్ప మేము బలవంతం చేయడం అనేది ఏం లేదు. నాకైతే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి కోరుతా ఉన్నాను.